ఏం చేయాలో కూడా తెలియదు.
అవును,
ఏదో ఒకటి చేసుకోవచ్చు.
ఏడు క్యాన్లు వెళ్ళినాయి పైకి. ఇరవై మూడు వచ్చినాయి, ముప్పై ముప్పై తెచ్చాం, ఇంకేడు ఉంటాయి మన దగ్గర.
సరేనయ్యా, చెప్తా. ఇంకేడు రావాలా?
వస్తారా? ఏడు క్యాన్లు ఎవరెత్తుకెళ్ళారు? ఏడు క్యాన్లు ఇప్పుడు తెచ్చినట్లు ఎక్కువనే ఉంటారు.
ఫుల్ కరో ఓకేయా.
कितने आदमी है?
అవన్నీ పేర్లు రాసినాయనన్న, పేర్లు రాసినాయి మీ.
మొత్తం మనమే మన దానికి
కింద ఇటు బాగాలేదులే నాన్న, ఇటు బాగాలేదు తిరుపతి, ఇటు బాగాలేదు చూడండి.
ఫాదర్ గారు చాలా ఇనిషియేటివ్ తీసుకున్నారు, ఆయన చెప్పాలి కదా.
బాగా
ఈ సహాయం ఎవరు చేశారు మీరు చెప్పగలరు మాకు?
ఆర్సీఎం చర్చ్ వాళ్ళు చేశారు.
ఆర్సీఎం చర్చ్ ఫాదర్ కాకా జోసెఫ్ గారు చేశారండి ఇదంతా.
ఫాదర్ ఇలా మధ్యలో పోయారని చెప్పి ఆయన మా ఆయన దృష్టికి వెళ్ళంగానే ఎమ్మటే స్పందించి ఇవన్నీ పంపించారు.
ఫుడ్, వాటర్ ఇవన్నీ పంపించారండి.
అక్కడ పెట్టేసరికి అందరికీ.
పేరేంటి? లక్ష్మణరావు గారు జనసేన పార్టీ తరపు నుండి మాకు పాల ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు అందజేశారు. మానవతా దృక్పథంతో వచ్చి మాకు సహాయం చేస్తాక ముందుకు వచ్చారు. మాకు ఇది రెండోసారి పాల ప్యాకెట్లు అందించడం జనసేన పార్టీ తరపు నుండి. ఇటువంటి పాల ప్యాకెట్లు అందించారు. ఆయన్ని అందరూ అభినందించాలి. మళ్ళీ రేపు కూడా సహాయం చేస్తానికి ముందుకొచ్చారు. చేస్తాను వీలైనంత వరకు అని చెప్తున్నారు. మీరందరూ గుర్తించాలి.